ఒక్క పోస్టుతో సోషల్ మీడియాలో జరుగుతున్న హల్చల్ మొత్తానికి నోరు ముయించింది అమృత ప్రణయ్. అమృత ప్రణయ్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా ప్రణయ్కి సంబంధించిన ఒక పోస్ట్ అయితే చేసింది. అమృత అలానే ప్రణయ్ జంట కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో వీరి పేరు మారుమోగిపోతుంది. ఎందుకంటే ప్రణయ్ తుదిశ్వాస విడిచిన ఏడేళ్ల తరువాత ప్రణయ్కి సంబంధించిన కేసుపై జడ్జ్మెంట్ అయితే వచ్చింది. దీనిపైన ఫైనల్ జడ్జ్మెంట్ రావటం, అలానే తల్లిదండ్రులు ఎమోషనల్ అవ్వటం, ఇవన్నీ కూడా మీడియా విజువల్స్లో బాగా వైరల్ అయ్యాయి. కానీ అమృత మాత్రం మీడియా ముందు కనిపించకపోవటం, అలానే మిర్యాలగూడలో అత్తమామలతో కలిసి లేకపోవటం, ఆ రోజు కోర్టుకి అటెండ్ కాకపోవటం, అలానే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో అమృత ప్రణయ్ నుండి అమృత వర్షిణిగా పేరుని మార్చటం, ఇవన్నీ సోషల్ మీడియాలో హల్చలయ్యాయి. అయితే వీటన్నిటికీ అమృత ఎప్పుడు సమాధానం చెప్తుందా అంటూ నెటిజన్లు ఎదురుచూశారు. అమృత ప్రణయ్ తన ప్రణయ్ కోసం ఎన్నేళ్ల పాటు పోరాటం చేసి ఇప్పుడు మాత్రం ఎందుకు సైలెంట్గా ఉంది అనే వివాదాలు ఎక్కువయ్యాయి. అమృత ప్రణయ్ స్పందించి వీటన్నిటిపైన క్లారిటీ ఇవ్వాలి అని ఎదురు చూసిన వాళ్ళందరికీ అమృత ప్రణయ్ ఫైనల్గా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా ఒక పోస్ట్ని అయితే షేర్ చేసుకుంటూ వచ్చింది. మా ప్రైవసీని కాస్త అర్థం చేసుకోండి, దయచేసి మా కుటుంబాన్ని మమ్మల్ని అర్థం చేసుకోండి. ఇన్ని రోజులు చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేశాము, ఫైనల్గా మేము కోరుకున్నదైతే జరిగింది. ఇప్పటి వరకు మేము చాలా ఎమోషనల్ అయ్యాము. అలానే ఈ కేసు పైన పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు మీరందరూ కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Social మీడియాలో రెండు రోజులుగా వస్తున్న వార్తలన్నిటికీ ఇక పులి స్టాప్ పెడితే బాగుంటుంది అంటూ అమృత తెలియజేసింది. అలానే నాకు కొంచెం ప్రైవసీ ఇస్తే చాలా బాగుంటుంది, వీటన్నిటి నుంచి చాలా స్ట్రగుల్స్ని ఫేస్ చేశాను అంటూ అమృత తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఒక పోస్ట్ని అయితే చేయడం జరిగింది. ఆ పోస్ట్ చూసిన తరువాత అయినా సరే కనీసం నెటిజన్లు ఈమె పైన విమర్శల్ని ఆపేస్తారా లేదా అన్నది మాత్రం వేచి చూడాలి. అయితే ప్రస్తుతం అమృత ప్రణయ్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ రెండు రోజుల క్రితమే తన యూట్యూబ్ ఛానల్లో తన మా అమ్మ దగ్గర కొత్త ఇల్లు కట్టించుకుంటున్నట్టుగా తెలియజేసింది. అలానే అత్తమామలతో కలిసి రెండు వారాల క్రితమే బాబు బర్త్డే సెలబ్రేషన్స్ని చేసినట్టు తన యూట్యూబ్ ఛానల్లో కూడా షేర్ చేసింది. అంటే తన తల్లితో పాటు అత్తమామలతో కూడా అమృత ఇంకా కలిసిందని అందరికీ క్లారిటీ రావాలి. ఆ దానితో పాటు అమృత ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని పేరు ఎందుకు మార్చింది అనే సందేహాలు మాత్రం ఎక్కువయ్యాయి. వీటిపైన కూడా త్వరలోనే అమృత క్లారిటీ ఇస్తుందేమో అన్నది వేచి చూడాలి. ఏది ఏమైనా ప్రణయ్ ఆత్మకు శాంతి కలగాలని మనం కూడా కోరుకుందాం.